హాయ్ ఫ్రెండ్స్, ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు. చూడండి, మేము గౌడ్స్. మా ఇంట్లో ఈత చెట్టు గిట్టు ఉంది. వీళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్. మా బావ ఈత చెట్టు గీస్తుండు మా కోసం, ఎందుకంటే కళ్ళు తాగితే ఆరోగ్యానికి మంచిది కదా. అందుకే రేపటి కోసం ఈరోజు ఇదే ఇస్తుండనమాట. బావా, ఎన్ని గంటలకు కళ్ళు ఉడుతుంది?
ఎన్ని గంటలకైనా ఉడుతూనే ఉంటుంది.
అంటే ఇప్పుడు వేస్తే రేపు ఎన్నింటి దాకా?
ఇప్పుడు వేస్తే మనం day by day.
Day by డేనా? ఎందుకు డైలీ రోజు రోజు వేయొద్దా?
వేయద్దు.
ఎందుకని?
వేస్తే ఈ కళ్ళు టేస్ట్ అనేది రాదు, గట్టితనం అనేది రాదు.
అంటే ఈత చెట్టుకి ఏమైనా దెబ్బ అంటారా లేకుంటే?
దెబ్బ మెత్తబడి మెత్తబడి బాగా కళ్ళు అనేది టేస్ట్ ఉండదు.
అవునా?
డే బై డే వేస్తే ఇది ఇది మంచిగా ఆరి కళ్ళు గట్టితనం అనేది
ఏ కళ్ళు బెస్ట్ అన్నట్టు? ఆ,
డోర్ పెట్టుకోవాలి.
వస్తుంది.
అవునా? ఈత కళ్ళు బెస్టా లేకుంటే తాటి కళ్ళ?
ఈత కళ్ళే మంచిగా ఉంటుంది ఆరోగ్యానికి.
ఆ, ఆ,
కానీ పొద్దుగాల తాగాలి.
డోర్ పెట్టుకోయా.
అవునా?
అది అమ్మాయి నవ్వుకుని వస్తుంటుంది.
అవునా? నేను అనుకున్నాగా తాటి కళ్ళే మంచిదేమో అనుకుంటున్నా.
తాటికల్లు కూడా మంచిదే,
ఇదకల్లా మంచిది.
ఆ,
కానీ ఎప్పుడైనా
ఈత కళ్ళు మీదికి రాదంటారా?
ఈతకల్లు కూడా మంచిదే, తాటికల్లు మంచిదే.
అంటే ఈత కళ్ళు వల్ల ఏమేమి లాభాలు ఉంటాయి బావా?
అల్ల ఏం పోస్తారా పోయాలి.
ఈతకల్లు తాగితే కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి,
ఆ,
కట్ చేస్తుంది, చేస్తుంది, కట్ చేస్తుంది అలా.
అట్లా స్టోన్స్ కరిగిపోతాయి మంచిగా.
అవునా? తాటి వల్ల, తాటి కళ్ళు వల్ల?
తాటికల్లు వల్ల ఆరోగ్యానికి కూడా మంచిదే, కానీ
ఉమ్,
ఇది మంచిగా పనిచేస్తుంది తాటికల్లు కన్నా ఈత చెట్టు.
అవునా? నేను అనుకుంటున్నా కదా తాటికల్లు ఎక్కువ దొరుకుతుంది కదా మన ఊర్లల్లో ఈతకల్లు కన్నా, అందువల్ల తాటికల్లే మంచిదేమో అనుకున్నా. ఆల్రెడీ కళ్ళు ఉట్టుతుందంటుందిగా బావా.
తీయగానే ఉడుతూనే ఉంటుంది ఇది.
నీరు
నీర అంటే డైలీ గీసినప్పుడల్లా ఉట్టుతూనే ఉంటుందా?
నీర అంటే కొత్తగా చెట్లు కోసినప్పుడు ఒక 2-3 రోజులు వస్తుంది నీర.
ఇప్పుడు అది తీయగా ఉంటుందా?
ఇప్పుడు కూడా తీయనే ఉంటుంది, కానీ ఇప్పుడు ఇట్లా మట్టి ఉంచితే తిరగబారి కళ్ళు మంచిగా చేదు నాదికి వస్తుంది.
డోర్ ఆ డోర్ తీపో, ఇట్లా వస్తుంది.
అవునా? అంటే తీయ తాగితే మంచిదా చేదు నాదా?
కొందరికేమో చేదు నాది ఇష్టం, కొందరికేమో ఈ ఉప్పుతనం అనేది ఇష్టం.
అవునా? అందుకే కళ్ళు ఉట్టుతుంది. కళ్ళు చూడండి ఫ్రెండ్స్, అక్కడ మా బావ ఈత చెట్టు గీస్తుంటే కళ్ళు ఉట్టుతుంది.
చాలా రోజులు వేస్తే నీరు రాదు.
దీన్ని నీరా అంటారంట.
నీకోసం రాలే ఆయన వచ్చింది.
మాకోసం ఎందుకు వస్తాడు? మాట్లాడతా తెలుసా మాతోటి?
మరి నాతో మాట్లాడు మాట్లాడా.
ఏ మాట్లాడతాడు, నాతోటి ఫోన్ చేసి మాట్లాడతాడు.
చెక్కుడు అయిపోయిందా బావా?
ఇంకా ఉంది ఈ సైడ్ మొత్తం
అంటే ఎంత మందం చెక్కాలి ఈత చెట్టుకు?
మళ్ళీ నాతో మాట్లాడే మాట్లాడే
పలసగా గీయాలి ముఖం మీద. మంచి ఎంత పలసగా తీస్తే అంత మంచిగా కళ్ళు టేస్ట్ వస్తుంది.
పెద్దగా మాట్లాడతాడు.
నువ్వు చెప్పేగా అదిరా
అంటే ఎన్ని నెలలు వాడుతుంది ఈత చెట్టు? నెలలా లేకుంటే?
ఈత చెట్టు వచ్చేసి పెద్ద చెట్లు అయితే
కిడి చెట్టుకు వస్తాడు, మా మాట్లాడాడు.
ఆ,
ఒక 2 3 నెలలు వస్తాయి పాలు.
ఏ పెద్ద
అయిపోయిందా ఫోన్ గురించి?
అవునా?
చిన్నవి అయితే ఒక 15-20 రోజులు, నెల అంతే.
అద్దాలు తెచ్చుకోకపోయినా.
ఇప్పుడు ఇది పెద్ద చెట్టు అన్నట్ట, చిన్న చెట్టు అన్నట్ట?
పెద్ద చెట్టు కాబట్టి ఒక 2 నెలలు మంచిగా పారుతుంది.
అవునా? అంటే ఇప్పుడు గీస్తే మార్నింగ్ వరకు లొట్టు నింతదా?
ఏడున్నా?
ఎన్ని సీసాలు అవుతుంది ఈత చెట్టు అందాదా?
ఒక 4 డబ్బాలు, 3 నుంచి 4 డబ్బాలు వస్తుంది.
తాటి చెట్టు అయితే?
తాడి చెట్టు అనేది కూడా దాన్ని కొన్ని చెట్లు ఏమో ఎక్కువ పారుతాయి, కొన్ని చెట్లు తక్కువ పారుతాయి.
అవునా? అదే నేను తాటి చెట్లు ఈత చెట్లు సేమ్ పారుతాయేమో అని అనుకుంటున్నాను.
అన్నీ ఒక తీరు వారవు. ఈత చెట్లలో కూడా అన్నీ కరెక్ట్గా ఏం పారవు.
అంటే మన గౌన్లోకి అందరికి క్లియర్ తెలియదా బావా?
చెట్లు బట్టి కూడా పారుతాయి మనిషి.
బావా, సైడ్ కొడుతుంది చూడు, సైడ్ ఒకటి అవతల సైడ్.
మరి ఏం చేస్తాం, సైడ్ వెంబడి వస్తే ఏం రాదు. అలా రికార్డ్ అవుతున్నట్టుంది అన్నమాట.
ఎంత మంచిగా ఉంది చూడు, కళ్ళు ఉడుతుందా?
ఏం కూర?
కళ్ళు తాగాలంటే కళ్ళు కళ్ళే
ములక్కాయ
తాగాలంటే ఎప్పుడైనా కళ్ళు
ఎంతైనా.
పప్పేనా?
తాగాలంటే ఇట్లా గీసి మంచిగా తాగాలి.
చారు చేసిన.
అదే ఇప్పుడు తాగాలనిపిస్తుంది బావా కళ్ళుని.
నేనే అడుగుతున్నా బాబాయ్.
ఆగాలంటే కొంచెం ఒక 2 గంటలన్నా ఆగాలి కదా.
అగో ఆ కళ్ళు ఉట్టుతుంది కదా, ఆ ఉట్టినప్పుడు తాగాలనిపిస్తుంది కదా ఎవరికైనా.
వచ్చినప్పుడు తాగాలనిపిస్తుంది కానీ ఇప్పుడు ఎట్లా
అంటే చెమట రూపంలో వస్తుందా ఈత చెట్టుకు?
గీసినప్పుడు చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి మనిషికి శరీరం మీద ఎట్లా ఉంటాయి రంధ్రాలు, ఆ రంధ్రాల నుంచి అంతకన్నా మైక్రోస్కోప్ పెట్టి చూస్తే మాత్రం కనపడుతుంది మంచిగా.
ఆ,
అంత మన కంటికి కనపడవు,
అవునా? అదే ఆ రంధ్రాలు కనపడతలే కానీ అది ఎట్లా వస్తుంది చూడు అసలు.
కనపడవు. మైక్రోస్కోప్ అంతా చూస్తే అద్దంతో చూస్తే కనపడతాయి.
అదే నాకు.
మాట్లాడకంటే.